నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. లక్ష్మీ శారీస్, నాగోల్ బండ్లగూడ. ఎప్పుడు కూడా ఫ్యాన్సీ వెరైటీస్ మంచి మంచివన్నీ కూడా 5,000 రూపాయల లోపల శారీస్ అన్నీ కూడా చూపిస్తూ వస్తున్నానండి. ఎప్పుడూ బాగుంటాయి. ఈరోజు కూడా చాలా మంచి కలెక్షన్ తోటి మేము ముందుకు వచ్చేసాము. తినబోతు రుచేందుకు డైరెక్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. మీరు వీడియోని అస్సలు స్కిప్ చేయకండి, చీరలు చాలా బాగున్నాయి. డైరెక్ట్గా మనం వీడియోలోకి వెళ్దాం.
హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome to nagasree diaries. మీ లక్ష్మీనండి, లక్ష్మీ శారీస్ నుంచి. మన షాప్ యానివర్సరీ అండి. రేపు ఫిబ్రవరి 8 నుంచి మనము 11 కంప్లీట్ చేసుకొని 12th ఇయర్లోకి వెళ్ళబోతున్నామండి. ఫిబ్రవరి 8th 10th వరకు కూడా 3 డేస్ కూడా యానివర్సరీ సేల్ నడుస్తుందండి మన షాప్లో. డైరెక్ట్గా విజిట్ చేయొచ్చండి. ఆన్లైన్ కావాలన్నా ఆన్లైన్ కూడా బుక్ చేసుకోవచ్చు మీరు. మోస్ట్లీ రావడానికి ట్రై చేయండి. చాలా ఐటమ్ ఉందండి, చాలా కొత్త కొత్త వెరైటీస్ వచ్చాయి మన షాప్కి. ఇదంతా కూడా ఒక 2.5 ఇయర్స్ నుంచి మేడం ద్వారానేనండి. ఇదంతా కూడా మీరు నాకు కనెక్ట్ అవ్వటము, మీ ద్వారా నాకు చాలా మంచి బిజినెస్ అవ్వటం కానీ, మంచి మంచి కస్టమర్ వ్యూవర్స్ కానీ కస్టమర్స్ కానీ చాలా మంచి సపోర్ట్ ఇచ్చారండి నాకు మేడం ద్వారా కానీ. మేడం అయితే ఇంకా అసలు ఆల్వేస్ సపోర్ట్ మనకి. మీరు కూడా నాకు అలానే సపోర్ట్ చేసుకుంటూ వచ్చారండి. అందరూ కూడా ప్రతి వాళ్ళు చాలా వరకు నాతో మాట్లాడిన వాళ్ళందరూ కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళలాగా నన్ను ఓన్ చేసుకున్నారు. అది చాలా చాలా సంతోషం అండి. అది అది నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది అండి. అంటే మనం మనీ కంటే కూడా ఎక్కువ ఇటువంటి మన వచ్చిన వాళ్ళను మంచిగా మాట్లాడుతుంటే బాగున్నాయండి, మీ వైపు నుంచి మీది రీజనబుల్ ఉంది ఇట్లా అని చెప్తుంటే చాలా చాలా సంతోషంగా ఉంటుందండి. అందుకని నా వైపు నుంచి ఒక 20 నుంచి 30% వరకు ఇంకా మేడం నుంచి వచ్చిన వాళ్ళకి 3 days 8th 9th 10th ఈ 3 డేస్ కూడా మేడం నుంచి వచ్చిన వాళ్ళందరికీ కూడా 20 నుంచి 30% అండి. షాప్లో ఎనీ ఐటమ్, ఏ ఐటమ్ అయినా ఫ్యాన్సీ నుంచి పట్టు వరకు ఏం తీసుకున్నా కానీ ఇస్తానండి కంపల్సరీ. ఎందుకంటే ఇదంతా కూడా మీ వల్లనే, మీరు లేకపోతే ఇదంతా సాధ్యం కాదండి. అది నేను గట్టిగా చెప్పగలుగుతాను నేను. ఫస్ట్ మేడం అండి, మేడం నుంచి మీరు అందరేనండి. చూద్దామండి, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇంకా
లక్ష్మీ శారీస్ నుంచి యానివర్సరీ స్పెషల్గా నా విషెస్తో పాటు మనం ఆమె డిస్కౌంట్లో ఇచ్చే శారీస్ని చూద్దామండి. ఆఫ్టర్ డిస్కౌంటే మీకు చెప్పేయడం జరుగుతుంది. ఫస్ట్ మనం చూసేది సాటిన్ క్రేప్. ఇందులో చాలా చీరలు చూపిస్తున్నాము. అప్పటికప్పుడు సడన్గా అనుకుని చేసిన వీడియో. మామూలుగా అయితే 8, 9, 10 తేదీలలో శారీస్ అన్నీ కూడా 20 నుంచి 30% డిస్కౌంట్ అని చెప్పాము. అయితే ఆన్లైన్ ద్వారా వేరే వేరే ఊర్లలో ఉన్న వారి కోసం ఈ వీడియో చేయటం అనేది జరుగుతోంది. ఇందులో ఏదైనా మీకు నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా వెంటనే పర్చేజ్ చేసుకోవచ్చు. ఇవి 2500 సాటిన్ క్రేప్ శారీ, అంటే ఆఫ్టర్ డిస్కౌంట్ చెప్పేస్తున్నాను మీకు. 20 to 30% వరకు కూడా డిస్కౌంట్ ఉన్నాయి కదా. ఇంతకుముందు మనం ఎంత ధర కొన్నామో కూడా మీ అందరికీ గుర్తుండే ఉండుంటుంది.
చాలా శారీస్ ఉన్నాయండి, కొన్ని శారీస్ నేనే పెట్టమని చెప్పాను. సో మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ చెప్పేస్తాను, 2500కి వస్తాయి. నెక్స్ట్ కూడా బెనారస్ జార్జెట్ స్టైల్లో వస్తుంది, కాపర్ వీవింగ్ తోటి వస్తుందండి. చీరంతా కూడా చిన్న చిన్న బుట్టీతోటి చాలా బాగుంది. తర్వాత బ్లౌజ్ ఏంటంటే ఆల్ ఓవర్ వీవింగ్ స్టైల్ తోటి వచ్చింది బ్లౌజ్, అది కూడా చాలా బాగుంది. యాష్ కలర్కి చాలా బాగా వచ్చింది. ఇది ఒక శారీయే ఉన్నట్టుంది, 2650కి వస్తుంది, ఆఫ్టర్ డిస్కౌంట్ చెప్పేస్తున్నాం మీకు. నెక్స్ట్ వచ్చి మంగళగిరి షిబోరి పట్టు శారీస్, ప్యూర్ మంగళగిరి షిబోరి పట్టు. బార్డర్లో డిజైన్ కానీ శారీ మిడిల్లో కానీ షిబోరి డిజైన్ అన్నీ కూడా విత్ బ్లౌజులతో ఉన్నాయి. ఇవి ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు 2950, 2950 రూపాయలు. ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు లక్ష్మి గారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. ఈ సేల్ ఏంటంటే మీకు 3 రోజులు మాత్రమే ఉంటుందండి, 8, 9, 10 తేదీలలో మీరు అవకాశాన్ని ఉపయోగించుకోండి. నెక్స్ట్ వచ్చి క్రేప్ జార్జెట్ శారీ, ఇది 2950, 2950 రూపాయలు ఆఫ్టర్ డిస్కౌంట్ చెప్పేస్తున్నాము. ఇంకా చీర ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, మీరు ఆల్రెడీ అందరూ పర్చేజ్ చేసి ఇవన్నీ కూడా కొన్ని కొన్ని చూసుంటారు కదా. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఇవి కొత్తవి కూడా చాలా ఉన్నాయి ఇందులో. నేను ఇంకా ఆఫ్టర్ డిస్కౌంట్ చెప్పేస్తున్నాను మీకు 2950లో మీకు ఈ శారీస్ వస్తాయి. కంచి బార్డర్ తోటి పైపింగ్ వచ్చి చాలా బాగున్నాయి. నెక్స్ట్ మరొక కలర్, ఇది కూడా బాందిని స్టైల్లో చాలా బాగుంది. 20 to 30% discount. మళ్ళీ మీకు అప్పటికప్పుడు చెప్పడం ఇవన్నీ అక్కర్లేకుండా ఆఫ్టర్ డిస్కౌంట్ చెప్పేస్తున్నాను. నెక్స్ట్ ఏంటంటే మనకివి చందేరి కోరా వస్తుంది. కోరా ప్లస్ చందేరి ఫ్యాబ్రిక్ రెండు మిక్స్ వస్తాయి, ఆపోజిట్ బ్లౌజ్ వస్తుంది. ఈ శారీ వచ్చి ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు 3650 అండి. నెక్స్ట్ వచ్చి pure georgette floral print style వచ్చింది, ప్యూర్ జార్జెట్. ఈ శారీ కూడా ఆఫ్టర్ డిస్కౌంట్ 2950, 2950 రూపాయలు. ఈ శారీస్ వచ్చి ఏంటంటే మహేశ్వరి చందేరి స్టైల్లో ఉంటాయండి. చిన్నాన్ ఫ్యాబ్రిక్ తోటి స్మూత్గా ఉంటుంది, కంచి బోర్డర్. ఇవి కూడా మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ 2950కే వస్తాయి. నచ్చింది ఏదైనా ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇవన్నీ ఏంటంటే సిటీలో ఉన్నవారని కాకుండా అవుట్ ఆఫ్ స్టేషన్ వేరే వేరే ఊర్లలో ఉన్న వాళ్ళందరి కోసమని కొన్ని శారీస్ని పెట్టడం జరిగింది. 2950. Sri Lakshmi sarees anniversary special sale ఇవన్నీ 20 to 30% వరకు కూడా డిస్కౌంట్ ఉంది. నెక్స్ట్ వచ్చి కట్ వర్క్ చందేరి శారీ. ఇవి నేను కూడా ఆల్రెడీ కట్టాను. అమెరికాకు వచ్చాక కూడా గ్రీన్ అండ్ రెడ్ బ్లౌజ్ కట్టాను, మీ అందరూ కూడా చూసారు. చాలా బాగున్న శారీస్ అండి ఇవి. ఎంత బాగున్నాయంటే చాలా బాగుంది శారీ. ఇవి 2 కలర్స్ ఉన్నాయి. ఇవి మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ 3250కి వస్తాయి. ఈ కలర్ చాలా బాగుంది.
లక్ష్మి గారు కొంచెం శారీ పక్కన పెట్టండి, ఇది నాకు బాగా నచ్చింది, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. నెక్స్ట్ శారీ వచ్చి ఏంటంటే జార్జెట్ వస్తుందండి. ప్యూర్ జార్జెట్ శారీకి సిల్వర్ కడ్డీ బోర్డర్ స్టైల్లో సిల్వర్ వచ్చింది, సిల్వర్ కడ్డీ బోర్డర్ వచ్చింది. ఈ శారీ ఏంటంటే 4750 ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు చెప్పేది. తర్వాత క్రేప్ బనారస్ బాందిని, ఇవి చాలా బాగుంటాయండి శారీస్, చాలా బాగుంటాయి. కొత్త డిజైన్ ఇది, ఫ్యాబ్రిక్ ఇంతకుముందు వచ్చింది కానీ ఇప్పుడు కొత్త డిజైన్. ఇవి ఆఫ్టర్ డిస్కౌంట్ 3950. నెక్స్ట్ మరొక కలర్, కలర్స్ బాగున్నాయి ఇందులో. ఈ 3 రోజులు కూడా ఏంటంటే మీకు షోరూంలో ఉన్న అన్ని శారీస్ మీద కూడా 20 to 30% వరకు కూడా డిస్కౌంట్ ఉంటుంది. ఈ అవకాశాన్ని మీరు చక్కగా ఉపయోగించుకోండి. చాలా బాగున్నాయి శారీస్. ఇది కూడా ప్యూర్ జార్జెట్ స్టైల్లో వస్తుంది. ఈ శారీస్ కూడా after discount 2950. Sorry, crepe Banaras bandhani Banaras kora saris ఇవి 2950 బనారస్ కోరా శారీస్. నెక్స్ట్ వచ్చి ప్యూర్ చినియా పట్టు, మీనాకారి వీవింగ్ తోటి ప్యూర్ చినియా పట్టు వచ్చింది. తర్వాత వీటికి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ప్యూర్ చినియా పట్టు ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చి మీకు 3350కి వస్తున్నాయి. 20 to 30% less చేయగా మీకు వచ్చిన ప్రైస్ ఎంతంటే 3350. ప్యూర్ చినియా పట్టు, బాగున్నాయి శారీస్. తర్వాత క్రేప్ బనారస్, క్రేప్ బనారస్ శారీ వచ్చి ఇది నేను కూడా ఆల్రెడీ తీసుకున్నాను లక్ష్మి గారి దగ్గర ఒక చీర, ఇంతకుముందు వేరే డిజైన్ వచ్చినప్పుడు. ఇలా మల్టీ కలర్లో వస్తుంది, 2-3 కలర్స్లో వస్తుంది. ఇవి మీకు 2950. ఒకవేళ నేను ఏదైనా ప్రైజెస్ పొరపాటు చెప్పినా మీరు ఒక్కసారి ఫైనల్గా లక్ష్మి గారి దగ్గర తెలుసుకుని శారీ బుక్ చేసుకోండి. ఈ క్రేప్ బనారస్ నేను రఫ్ అండ్ టఫ్గా చాలాసార్లు కట్టాను. ఈ ఫ్యాబ్రిక్ వేరే డిజైన్లో 2950కి వస్తున్నాయండి ఇప్పుడు ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు చెప్పేది 2950. ఎల్లో శారీ, కలర్ కూడా బాగుంది. నా చీర ఇలాగే ఉంటుంది అనుకుంటా సేమ్. నేను 1-2 సార్లు కట్టాను, షూటింగ్స్కి వచ్చే ముందు కట్టాను. 2950లో ఈ శారీస్ వస్తాయి. కాపర్లో వస్తాయి బార్డరు, తర్వాత యాంటిక్లో వస్తుంది, జరీలో వస్తుంది. చాలా బాగుంటాయి ఈ శారీస్ ఇవి 2950.
నెక్స్ట్ శారీలోకి వెళ్దాము, మీరు వీడియోని స్కిప్ చేయకండి. నెక్స్ట్ శారీ వచ్చి ఏంటంటే ప్యూర్ క్రేప్ పటోలా శారీస్ ఇవి. ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు 4550కి వస్తాయి. నెక్స్ట్ శారీ కూడా క్రేప్ బెనారస్ సేమ్ అదే ప్రైస్లో వస్తుంది. ప్యూర్ వస్తాయి ఇవన్నీ కూడా, pure fabric, pure crepe patola saris ఇవి. డిజైన్ అంతా కూడా పటోలా స్టైల్లో మనకి ఇక్కత్ స్టైల్లో ఇస్తారు. ఆఫ్టర్ డిస్కౌంట్ 4550. ఇది ప్యూర్ టస్సర్లోకి వస్తుందండి. టస్సర్ శారీ ఫ్లోరల్ ప్రింట్లో వస్తుంది. సారీ, ఇది కూడా క్రేప్ బెనారసే. క్రేప్ బెనారస్ వచ్చి పటోలా డిజైన్ స్టైల్లో వచ్చింది. ఆ బ్లూ కూడా 4550. ఈ ప్యూర్ టస్సర్ శారీస్, ఒకప్పుడు టస్సర్ అంటే మనకి ఇలా ట్రెడిషనల్ డిజైన్స్ వచ్చాయి. ఇవి లక్ష్మి గారి దగ్గర నేను చాలా ఎక్కువ కూడా చేశాను. ప్రజెంట్ ఉన్న శారీలో కలర్స్ మీకు చూపిస్తున్నాను. ఇవి కూడా ఏంటంటే ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు 4550కి వస్తుంది. నెక్స్ట్ శారీస్ ఏంటంటే ప్యూర్ చినియా పట్టు శారీస్. ఇవన్నీ కూడా ప్యూర్ చినియా. ప్యూర్ చినియా పట్టు శారీస్ 6550 ఆ రేంజ్ ఉన్నాయి. ఇప్పుడు మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ 4950కి వస్తున్నాయి. ప్యూర్ చినియా పట్టులో 4950. ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని లక్ష్మి గారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. ఈ చినియా పట్టు ప్లస్ మనకి ఇప్పుడు వచ్చే రా మ్యాంగో మామూలు ప్రీమియం క్వాలిటీ స్టార్ట్ అవుతుంది కదా 8000, ఈ ఫ్యాబ్రిక్ నుంచే స్టార్ట్ అవుతాయండి. ఇందులో మళ్ళీ పట్టు మిక్స్ అవుతూ పేరు మార్చారు అంతే, డిజైన్స్ అవి మారాయి. ఈ చినియా పట్టు శారీస్ మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ 4950కి వస్తున్నాయి. ఈ రెడ్ కూడా బాగుంది, రెడ్కి మంచి కాఫీ పొడి కలర్. ఇప్పుడున్న శుభకార్యాలకి చాలా చక్కగా అవసరం అవుతాయండి. మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. 8, 9, 10 తేదీలలో అంటే ఇంకా మనకి 2 రోజులు ఉంది. ఈ 2 రోజుల్లో కూడా ఏంటంటే అన్ని వెరైటీస్ మీద కూడా మీకు డిస్కౌంట్ అనేది ఉంటుంది. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. 4950 ప్యూర్ చినియా పట్టు. ఇది కూడా బాగుంది, మంచి గ్రీన్, మిడిల్లో లేత గ్రీన్ కొంచెం డార్క్ వచ్చింది గ్రీన్ ప్లస్ దానికి రెడ్ కలర్ బార్డర్, తర్వాత వైలెట్ కలర్కి పింక్. ఈ చినియా పట్టు కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటాయండి. ప్యూర్ పట్టు శారీస్ అన్నీ కూడా న్యూ కలెక్షన్, అంటే న్యూ శారీస్ ఇవన్నీ కూడా ఓన్లీ యానివర్సరీ స్పెషల్గా ఇవ్వడం అనేది జరుగుతుంది అంతే. ప్యూర్ చినియా పట్టు మీకు ఇవి 4950లో ఉన్నాయి.
ఆఫ్టర్ డిస్కౌంట్ చెప్పేస్తున్నాను నేను అన్ని శారీస్ కూడా, ఇంకా మళ్ళీ మీరు కౌంట్ చేసుకోక్కర్లేకుండా. ఒకవేళ ఎక్కడైనా నేను ఒక 200 అలా ఏదైనా రాంగ్ చెప్తే మీరు లక్ష్మి గారి దగ్గర ఫైనల్ చేసుకుని తీసుకోవచ్చు. నెక్స్ట్ మనం చూసేది ఏంటంటే ఖతాన్ పట్టు శారీస్ గ్యాప్ బార్డర్, ప్యూర్ ఖతాన్ పట్టు శారీస్ ఇవి. ఇవి 8000 ఆ రేంజ్ వరకు కూడా సేల్ నడుస్తోంది. ప్రజెంట్ అయితే మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ 5000కే వస్తున్నాయి. 5000కే మీకు ఈ శారీస్ వస్తున్నాయి. ఖతాన్ పట్టు శారీస్ బాగున్నాయండి ఇవి, చాలా డిమాండ్. ఇంకా లక్ష్మి గారి దగ్గర నడుస్తున్నాయి ఈ చీరలు. నేను వచ్చే ముందే షూటింగ్ చేశాను, చాలా డిమాండ్ నడుస్తున్నాయి. ఇందులో కొన్ని కలర్స్ మీకు చూపించడం జరుగుతోంది. మీకు నచ్చితే ఏదైనా ఆన్లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేసేసుకోవచ్చు. అవకాశం ఉన్నవారు స్టోర్ని విజిట్ చేయండి. గ్యాప్ బార్డర్ రెండు వైపులా ఇచ్చారు. ఇవి ప్యూర్ ఖతాన్ పట్టు శారీస్, ఆఫ్టర్ డిస్కౌంట్ 5000. బాగుంది, రెడ్కి బ్లూ, గ్రీన్ కూడా బాగుందండి. గ్రీన్ శారీ కూడా చాలా బాగుంది, మంచి కలర్, గ్యాప్ బార్డర్ వచ్చింది, చాలా బాగుంది. మంచి బాటిల్ గ్రీన్. ఇది కూడా బాగుంది, మిరప రెడ్, టమాటా రెడ్ కాదు, పండు మిరప ఉంటుంది కదా ఆ కలర్, విత్ గ్యాప్ బార్డర్ తోటి వచ్చింది. తర్వాత నేరేడు పండు కలర్ అని చెప్పచ్చు, లేదంటే వైన్ కలర్ అని కూడా చెప్పచ్చు. చాలా బాగుంది. నెక్స్ట్ ఇది వచ్చి ఏంటంటే pure Chanderi big border digital print వచ్చిందండి. మిడిల్లో డిజిటల్ ప్రింట్ వచ్చింది. ఫ్యాబ్రిక్ మాత్రం ప్యూర్ చందేరి పట్టు. ఇది కూడా ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు 5950కి వస్తుంది. 5950 anniversary special sale. Sari మిడిల్లో కూడా చిన్న చిన్న బుటీ వచ్చి చాలా బాగుంది చీర. ఇందులో మరొక కలర్ కూడా ఉంది, ఈ కలర్ కూడా బాగుంది. పింక్కి నేవీ బ్లూ బిగ్ బార్డర్ తోటి వచ్చింది, చాలా బాగుంది. నెక్స్ట్ శారీ ఖతాన్ పట్టే, అప్పుడు లైన్లో పెట్టాలి, మిస్ అయినట్టుంది. ప్యూర్ ఖతాన్ పట్టు శారీ, ఇది మాత్రం మీకు after discount 5000. Soft fabric, complete light weight saris. అంటే రెగ్యులర్గా కట్టే పట్టు చీరలు కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ అండి. మనకి చిన్న చిన్న ఫంక్షన్స్కి వాటికి చాలా బాగా యూజ్ అవుతాయి. ఖతాన్ బెనారస్ పట్టు శారీ, ఇవన్నీ కూడా అవే ఆ ఆర్డర్లో రావాలి. మధ్యలో ఏంటో డిజిటల్ ప్రింట్ పెట్టేశారు వాళ్ళు. అంతకుముందు మనం చూసాం కదా ప్యూర్ ఖతాన్ పట్టు, అందులో కలర్స్ ఇవన్నీ కూడా. 5000 ఉంది.
చాలా బాగున్నాయి శారీస్. మీకు ఇందులో ఏదైనా నచ్చినా కూడా మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఆన్లైన్ ద్వారా కొనేవారి కోసం కొన్ని శారీస్, అంటే అన్ని రకాలు కలిపి నేనే ఒక వీడియో చేయమని చెప్పాను, అందుకే ఒక వెరైటీ అని కాకుండా అన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఈ శారీ వచ్చి కొంచెం ఫ్యాబ్రిక్ మారినట్టుంది. ధూపియానా చందేరి, ఇది ప్యూర్ ధూపియానా చందేరి. ఇది మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ 5950కి వస్తుంది. ఇది మళ్ళీ ఫ్యాబ్రిక్ మారుతుంది. ఇది కూడా సాఫ్ట్ ఫ్యాబ్రిక్, మీనాకారి వీవింగ్ వచ్చి కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది. ఇది కూడా బాగుంది. గ్యాప్ బార్డర్ స్టైల్లో వచ్చి చాలా బాగుంది. కలర్ కూడా బాగుందండి. నెమలి కంఠంలో ఉండే బ్లూ. నెక్స్ట్ కలర్ కూడా బాగుంది. ప్యూర్ ధూపియానా చందేరి పట్టు. మనకి చందేరి పట్టు ఎంత మెత్తగా ఉంటుందో అదే సేమ్ అదే ఫ్యాబ్రిక్లో అలాగే ఉంటుంది. 5950. నెక్స్ట్ కలర్ కూడా బాగుంది, గ్రీన్. మీనాకారి వీవింగ్ వచ్చింది. బార్డర్ అంతా కూడా మీనాకారి వీవింగ్. 5950లో ఉన్నాయి. ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని లక్ష్మి గారు పంపించి శారీస్ని బుక్ చేసుకోవచ్చు. మనం 8th రోజున చూపిస్తున్నాం కాబట్టి 9th, 10th, 9, 10 తేదీలు అంటే రేపు ఎల్లుండా కూడా మీకు ఈ ఆఫర్స్ అనేవి నడుస్తాయి. మీరు లక్ష్మి గారికి ఫోన్ చేసుకుని చక్కగా శారీని బుక్ చేసుకోవచ్చు. ఇంకా శారీస్ ఉన్నాయి, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ శారీస్లోకి వెళ్దాము. నెక్స్ట్ శారీస్ వచ్చి ఏంటంటే pure tussar jute saris. Pure tussar jute వస్తుంది ఇది. ఇది కూడా మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ 3950. ఇది దేశీ టస్సర్ టైప్ లాగా ఉంటుందండి. జూట్ ప్లస్ టస్సర్ రెండు మిక్స్ అవుతూ వస్తుంది. ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోండి. ప్యూర్ వస్తుంది. ఇవి ఆఫ్టర్ డిస్కౌంట్ 3950కి వస్తాయి. Pure tussar jute saris 3950. చాలా మెత్తగా చాలా బాగుంది. దేశీ టస్సర్ స్టైల్లో ఉంటుంది, చాలా బాగుంటుంది. భాగల్పూర్ టస్సర్ ఆ స్టైల్లో వస్తుంది. నెక్స్ట్ మనం ఏంటంటే ప్యూర్ భాగల్పూర్ చందేరికి వెళ్దాం. ఇవి ఒకసారి మనం పాలిషింగ్ చేయించుకోవాలి. ప్యూర్ పట్టు మిక్స్ అవుతుంది. ఇవి కూడా మీకు ఆఫ్టర్ డిస్కౌంట్, అంటే చీరంతా మీనాకారి వీవింగ్ తోటి చాలా బాగుంటుంది. బాందిని చేశారు, ప్రింట్ కాదు, బాందిని శారీ, ప్యూర్ బాందిని, పట్టు మిక్స్ అవుతుంది. After discount 4550.
4550లో మీకు ఈ శారీస్ వస్తే ఇంకేదైనా డౌట్స్ ఉన్నా మీరు లక్ష్మి గారు ఫోన్ చేసి అడిగి శారీ బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి ఏంటంటే ప్యూర్ షిబోరి పట్టు శారీని ఏంటంటే పట్టు శారీని షిబోరి చేసి బాందిని పట్టు. నేను లక్ష్మి గారి దగ్గర ఫస్ట్ చేసినప్పుడు ఫస్ట్ వీడియో వెంకటగిరి పట్టు చేశాము, సెకండ్ వీడియో బాందిని పట్టు. ఇంకా అక్కడి నుంచి చాలా మీరందరూ కనెక్ట్ అవ్వటం, ఆ తర్వాత నుంచి కొత్త కొత్త వెరైటీస్ మీకు అందిస్తూ రావడం జరిగింది. ఈ బాందిని పట్టు ఎప్పుడూ లక్ష్మి గారి దగ్గర కలెక్షన్ నడుస్తూనే ఉంటుంది. ఇది కూడా మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ 5950కి వస్తాయి. మీనాకారి వీవింగ్ తోటి కంచి బోర్డర్. ఇవి పాలిషింగ్ చేయించుకోవాలి. కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటాయండి, చాలా బాగుంటాయి ఈ శారీస్, కానీ డార్క్ కలర్స్ వస్తాయి. After discount 5950. Lakshmi sarees Nagole Bandlaguda మీరు డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేసి పర్చేజ్ చేయొచ్చు. లాస్ట్ శారీ మనం చూసేది ప్యూర్ జార్జెట్. ప్యూర్ జార్జెట్ వస్తుంది. ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ ఏంటంటే 4900.
కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇక ఫ్యాబ్రిక్ అంటారా, మార్కెట్లోకి వచ్చే కొత్త వెరైటీ అంతా కూడా లక్ష్మీ శారీస్లో ఏంటంటే ఫస్ట్ రావడం అనేది జరుగుతుంది. నేను మీకు అందించడం కూడా జరుగుతుంది. కొత్త కొత్త ఫ్యాబ్రిక్స్ తోటి కొత్త కొత్త కలర్స్ తోటి ఎప్పటికప్పుడు మేము ముందుకు వస్తున్నాము. మీకు గనక నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు డైరెక్ట్ స్టోర్ను విజిట్ చేస్తారంటే నేను నెంబర్ ఇస్తాను కాబట్టి లక్ష్మి గారికి మీరు కాల్ చేసుకుని అడ్రస్ తీసుకుని మీరు డైరెక్ట్ వెళ్ళి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.